నేను మీ జమాల్. సో ఇక్కడ చూసారా ఎంత ప్రశాంతంగా కనపడుతుందో. ఎవ్వరు లేని ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది. అసలు పగలపూట అయితే ఇంత ప్రశాంతంగా ఉంటుంది, కానీ రాత్రిపూట ఎలా ఉంటుందో మీరు ఒక్కసారైనా అబ్జర్వేషన్ చేశారా? చేస్తే ఏమవుతుందో తెలుసా? గుండె జల్లు అనాల్సిందే, ఖచ్చితంగా అనాల్సిందే. ఇక్కడికి రావాలన్నా అని భయం పుడుతుంది, ఇక్కడ తిరగాలన్నా భయం పుడుతుంది. ఫ్రెండ్స్, అసలు భయం పుట్టడానికి కారణం ఏంటో ఇక్కడ జరిగిన స్టోరీ గురించి మనం చర్చించుకుందామా? ఇక్కడ మా ఫ్రెండ్ ఉండేవాడు అన్నమాట. ఒకరోజు రాత్రి అక్కడే ఇంటి ముందర పడుకున్నాను అన్నమాట. ఆ రోజు రాత్రి 12:30 1 ఆ టైంలో చాలా గాఢ నిద్రగా నిద్రపోయేవాడు అనమాట. గాఢ నిద్రలో ఉండేవాడు బాగా. అప్పుడు అన్ఫార్చునేట్లీ ఒక లేడీస్ పిల్లోని తీసుకొని అసలు ఎవరా అని చూశాడనమాట. చూస్తే ఒక ఆడామె ఒక పాపను ఎత్తుకొని, ఏ జరుగు జరుగు అడ్డం జరుగు అని ఆ రోజు చెప్పిందంట. సర్లే అని అతనికి నిద్ర మబ్బులో ఉన్నాడు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక సరే అని కొంచెం సైడ్ ఇచ్చాడు అనమాట. అతను సైడ్ ఇచ్చిన తర్వాత అతను మళ్ళీ పడుకో అని కొంచెం అటు చూశాడు. ఇక్కడ అలా చూస్తే ఆమె అక్కడ కనపడలేదన్నమాట. ఎక్కడ పోయిందా అని ఇట్లా మొత్తం చూస్తే అక్కడ ఆ షెడ్ పైన నుంచి నడుచుకుంటూ పోతుందన్నమాట. అసలు ఏందబ్బా ఇప్పుడు ఈమె లేడీస్ కదా, ఆమె అక్కడికి ఎక్కడం ఏంటి, అక్కడ నుంచి నడుచుకోవడం పోవడం ఏంటి అనేది అతనికి చాలా షాక్ అయిపోయింది అనమాట. చెమటలు కాళ్ళు నుంచి భూమి అరికాల నుంచి అతనికి వణుకు పుట్టింది అనమాట. ఏం చేయాలో అర్థం కావడం లేదు. గజ్జ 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 వణికిపోయాడు అనమాట. ఆమె అలా నడుచుకుంటూ మాయమైపోయిందన్నమాట. ఇంకా అతనికి ఒక్కడే ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. పరుగు పరుగున అతనికి బయటికి వెళ్ళిపోయాడు అనమాట. తను పరిగిన పరుగు పీటీ ఉషా కంటే ఎక్కువగా ఆ విధంగా పరిగాడటంట.
అసలు ఇది నిజంగా జరిగిందా లేదా, వాడు ఏమైనా అబద్ధం చెప్పాడా? ఇప్పుడు డే పరిశీలించాను, ఎలా ఉంది అనేది, నిజంగా ఉందా లేదా ఈరోజు నైట్కే మీకు చూపించబోతున్నాను. మీరు రెడీనా? I'm ready.